Hello friends, welcome to Leena Talks. Lakshmi Eye Care Opticals. ఇక్కడ spectacles, sun glasses, contact lens, free computerized eye testing ఉంటుందండి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే మనకు తెలిసిన వాళ్ళే లక్ష్మీ ప్రసన్న వాళ్ళది ఈ షాప్ అయితే పెట్టున్నారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే రకరకాల కళ్ళజోళ్ళు అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి ఏం కావాలన్నా అప్పటికప్పుడు వాళ్ళు మనకి సైజు, తర్వాత I testing అన్నీ చేసి మనకి కావాల్సినవి ఏదైతే కావాలో వాళ్ళు అవి చేసిస్తారు. ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా ఉన్నారు వీళ్ళైతే. చూసారు కదా, టెస్టింగ్ కూడా ఇక్కడే చేస్తున్నారు. తనే లక్ష్మీ ప్రసన్న, తిను మా స్టాఫ్ కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే జస్ట్ నాకు కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, లేకపోతే దీనిలో నెంబర్ ఉందండి, సెల్ ఫోన్ నెంబరు 8500955991. మీరైతే తప్పకుండా ఒకసారి I check కంపల్సరీ.
check చేయించుకోండి
ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలా మందికి కూడా 35+ అట్లా ఉన్నప్పుడు చాలా మందికి కూడా కంటి పరీక్షలు చాలా అవసరం అవుతుంది. ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు కూడా చేయబడుతున్నాయి కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయించుకుని మీకు అవసరమైతే తీసుకోండి. నాకైతే కళ్ళజోడు అవసరం అయిపోయిందండి. చూసారు కదా, నేనైతే ట్రైల్ వేస్తున్నాను. ఒక 2 కూడా ఆర్డర్ ఇచ్చాను. మీరు కూడా కావాలంటే తప్పకుండా విజిట్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అందరూ ఒకసారి విజిట్ చేయండి, మీ I testing చేసుకోండి. Thank you.